సజ్జల రామకృష్ణారెడ్డి, వైసీపీకి సంబంధించిన సీనియర్ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి మీద మళ్ళీ ఒక కేసు అయితే నమోదైంది. అదే అమరావతి మహిళల మీద ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించి Jagan టీవీ ఛానల్ డిబేట్లో తమపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ నిరసన చేపట్టిన రాజధాని అమరావతి మహిళలను సంకర జాతి వారంటూ అవమానించిన వైసీపీ సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డిపై కేసు నమోదైంది. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో అమరావతి దళిత జేఏసీ నేత కంభంపాటి శిరీష ఆయనపై ఫిర్యాదు చేశారు. పోలీసులు సజ్జలపై బిఎన్ఎస్ సెక్షన్లు seventy nine, three five two, three five three by two, one ninety six by one కింద కేసు నమోదు చేశారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారికి సంబంధించి ఈ కేసులో అరెస్ట్ అవ్వడం, ఆయన బయటకు వచ్చాడు, ఇవన్నీ జరిగిపోయినాయి. అయితే కంభంపాటి శిరీష ఇచ్చిన ఫిర్యాదు మేరకు తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఏ వన్గా కృష్ణరాజు, ఏ టూగా యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావు, ఏ త్రీగా సాక్షి యజమాని పేర్కొంటూ కేసు నమోదు చేశారు. ఈ నెల తొమ్మిదిన సజ్జల మీడియా సమావేశం ఏర్పాటు చేసి రాజధాని మహిళలను కించపరిచేలా చేసిన వ్యాఖ్యలను ఖండించకపోగా పుండు మీద కారం జల్లినట్లు మరింత వ్యాఖ్యలు చేశారు. Jagan నిర్వహిస్తున్న ఛానల్పై కడుపు మంటతో నిరసన వ్యక్తం చేశారంటూ వారంతా రాక్షసులు, పిశాచులని, ఆ రెండూ కలిపిన సంకరజాతి వారిని ఆ తెగకు చెందిన వ్యక్తులు మాత్రం ఎలా చేయగలరని అవమానించేలా మాట్లాడారట. ఇప్పటికే కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజును పోలీసులు అరెస్ట్ చేసిన నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అరెస్ట్ కాక తప్పదు అనేది పోలీసులు ఆయన అరెస్టు కూడా రంగం సిద్ధం చేస్తున్నారట. వీళ్ళే ధృవీకరించేశారు ఆంధ్రజ్యోతిలోనే. మొత్తానికి రేపో మాపో సజ్జల అరెస్ట్ కాబోతున్నారా చూద్దాం.